ఉన్నారు.
రైట్ రైట్ మనతోటి సింగులూరు వెంకటేష్ గారు ఉన్నారు, రాజకీయ విశ్లేషకులు, సుప్రీంకోర్టు అడ్వకేట్. వెంకటేష్ గారు, గుడ్ ఈవినింగ్ అండి.
వెరీ గుడ్ ఈవినింగ్ బ్రహ్మనాయుడు గారు.
సో జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మతో ఉన్నటువంటి పట్టాదారు పాస్ పుస్తకాలను వెనక్కి తీసుకోవాలని ఏపీ క్యాబినెట్ నిర్ణయం తీసుకుంది. అదేవిధంగా సర్వేరాలపై ఏదైతే ఆయన బొమ్మతో ఉన్నటువంటి సర్వేరాలు ఉన్నాయో మరి వాటిని కూడా తీసేసేటువంటి ఆలోచన ఉంది. ఇప్పుడు రఫీ గారు అయితే బొమ్మని భూమిలోకి పాతి ఆయన ఫోటో ఉన్న బొమ్మని సో అలా కూడా ఉంచాలనేటువంటి అభిప్రాయం ప్రజలు వ్యక్తం చేస్తున్నారు, మళ్ళీ డబ్బులు ఖర్చు కాకుండానే. సో రకరకాల పాలసీలు, మద్యం పాలసీ కొత్తగా రూపొందించేటువంటి ఆలోచనలు కూడా ఉన్నట్టు తెలుస్తోంది. సో దీని మీద కూడా ఏపీ క్యాబినెట్ దీని మీద కూడా చర్చించినట్టు తెలుస్తోంది. సో కొత్త రకమైనటువంటి నిర్ణయాలు, ప్రజలకు ఆమోదయోగ్యమైనటువంటి నిర్ణయాలు ప్రజావేష్టం మేరకే ఏపీ క్యాబినెట్ తీసుకునేటువంటి పరిస్థితులు స్పష్టంగా కనపడుతున్నాయి. ఎందుకంటే పట్టాదారు పాస్ పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మను అందరూ కూడా వ్యతిరేకించారు కాబట్టి సో అలాంటి అంటే మెజారిటీ పీపుల్ యొక్క అభిప్రాయాలు అయితే ఈ క్యాబినెట్, ఈ ప్రభుత్వం ఖచ్చితంగా పరిగణలో తీసుకుంటుందని అనుకోవచ్చా?
ముందుగా ప్రైమ్ నైన్ వీక్షకులకి, ప్రైమ్ నైన్ యాజమాన్యానికి, అలాగే మీకు ప్యానెల్లో ఉన్న వక్తలకి, పార్టీ అధి అధికార ప్రతినిధులందరికీ కూడా వెరీ గుడ్ ఈవినింగ్ అండి. ఖచ్చితంగా అండి, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కేబినెట్ సమావేశం నిర్ణయించారు. దానిలో కొన్ని నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి తీసుకున్నారు. ఏదైతే మీరు చెప్పినట్లు రాళ్ల మీద చాలా అమౌంట్ ఎక్స్పెన్సివ్ చేశారని చెప్పేసి అని, దాని మీద ఆయన నంబరు, ఆయన పేరు, లేకదంటే ఆయన శిలాఫలకం లాగా ఆయన ఫోటో వేశారని చెప్పేసి అని అదొకటి. రెండోది ఆ ముఖ్యంగా చెప్పాలంటే ఈ పాస్ పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆ ముఖ చిత్రాన్ని ఏదైతే వేశారో వీటిని మార్చి రాజముద్రతో తీసుకురావాలి లేదా ఆంధ్రప్రదేశ్ ముద్రతో తీసుకురావాలని చెప్పేసి అని ఏదైతే తీసుకున్నారో ఇది ఖచ్చితంగా హర్షణీయం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పేరు తీసేసి chandrababu నాయుడు గారి పేరు వేసుకోవట్లేదు కాబట్టి దాన్ని విమర్శించాల్సినటువంటి ఆవశ్యకత ఏమీ లేదు. రెండో విషయానికి వచ్చినట్లయితే ఖచ్చితంగా రాళ్ళు తిరగేసి పాతారా లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మను తిరగేసి పాతారా అనేది కాసేపు పక్కన పెడితే, ఖచ్చితంగా రాళ్ళు అయితే పాతామని చెప్పేసి ఒప్పుకున్నారు కాబట్టి వాళ్ళు చేసినటువంటి ఐదు సంతకాలలో ఒక సంతకానికి వెన్నుపోటు పొడిచినట్లే.
ఎట్లా?
ఎందుకంటే chandrababu నాయుడు గారు క్రిస్టల్ క్లియర్ గా తాను చేసిన ఐదు సర్వే ఐదు సంతకాలలో ప్రప్రథమంగా తాను చేసినటువంటి ఐదు సంతకాలలో ఖచ్చితంగా ఈ భూ హక్కు చట్టాన్ని రద్దు చేస్తున్నాను అని చెప్పేసి అని చెప్పేసి చెప్పుకుంటా వచ్చారు. మరి దాన్నే తీసుకొచ్చి మళ్ళీ ఇప్పుడు రాళ్ళు బాదుతానంటారేంటి? ఖచ్చితంగా ఏడు వందల కోట్ల రూపాయల రాళ్ళు లేకపోతే ఏడు వేల కోట్ల రూపాయల రాళ్ళు, అసలు రాళ్ళు పాతే ఉద్దేశమే లేదు, మేము సర్వే చేయమని కదా చెప్పింది.
మరి దీన్ని ఏ ప్రాతిపదికన తీసుకోవాలో ప్యానెల్లో ఉన్నటువంటి ఈ ఇరు పార్టీ నేతలు చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఈ భూ సర్వే ఏదైతే ఉందో, భూ ఆధార్ కార్డు లాగా, ఆధార్ నెంబర్ లాగా ఒక స్పెసిఫిక్ ఐడెంటిఫికేషన్ ఐడెంటిఫికేషన్ ఏదైతే తీసుకొచ్చాడో, జగనన్న సమగ్ర భూ సర్వే అని చెప్పేసి అని ఒక కార్యక్రమం ఏదైతే తీసుకొచ్చాడో, దీన్ని పూర్తిగా రద్దు చేస్తామని కదా ప్రభుత్వం వచ్చే ముందు చెప్పింది. ప్రతి ఊర్లో ఒక వంద ఎకరాలు యాభై ఎకరాలు జగన్మోహన్ రెడ్డి కాజేయటానికే ఈ భూ సర్వే చేస్తున్నాడు, మీ మీ పొలాల్లో ఎంత కొట్టేస్తాడు అంత కొట్టేస్తాడు, ఈ పొలాలన్నీ పక్కకు జరిపి తన తన పేరు మీద రాయించేసుకుంటాడు అని కదా మీరు ప్రచారం చేసే ఆ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. మళ్ళీ భూ సర్వే అంటారేంటి? దీనికి సమాధానం చెప్పాలి. అంతేగాని
కాదు, నేను ఒక ఒక్క మాట సార్, ఒక మాట.
చెప్పండి.
ఆ రాళ్ళని పాతారని చెప్పి వాళ్ళ మంత్రివర్గం చెప్పలా. నేను చెప్తున్న ప్రజలు ఏం కోరుకున్నారంటే ఆ రాళ్ళు చెక్కి పడి పడి ఉన్నాయి కాబట్టి ఒకవేళ అవి వాడితే తలకిందులు చేసి వాడండి అన్నారు తప్పితే ఆ రాళ్ళు మళ్ళీ భూసేకరణ చేసి ఆ రాళ్ళు వాడతారని నేను చెప్పలా, మంత్రివర్గం కూడా చెప్పలా.
Whatever it may be. అసలు నేను ఇప్పటికి కూడా సార్ నేను చెప్పదల సార్ సార్ అద్భుతమైన ఎస్ సార్ సార్ tdp అధికార ప్రతినిధి గారు చెప్పినటువంటి మాటతో నేను ఏకీభవిస్తా.
వెంకటేష్ గారు.
మీరు మీరు చెప్పలేదు సార్, మీరు మాత్రమే చెప్పారు, మీ కేబినెట్ నిర్ణయమే కాదు, దాన్ని నేను కూడా స్వాగతిస్తున్నాను. ఈ రాళ్ళు తీసుకెళ్లి అద్భుతమైన అజరామరమైన దేవతల నగరమైనటువంటి అమరావతిలో మీ ఇష్టం వచ్చిన దానిలో పాతుకోండి. మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ మళ్ళీ తీసుకొచ్చి ప్రజలు ఈ రాష్ట్రంలో సమగ్ర భూ సర్వే ఈ రాష్ట్రంలో సమగ్ర భూ సర్వే రద్దు చేయబడింది.
అదే ఆ ఆ పాతేదే తలకిందులు చేసి పాతాలని. సార్ సార్ లాయర్ గారు లాయర్ గారు లాయర్ గారు లాయర్ గారు చిన్న మాట.
సార్ సార్ మీరు మీరు మీరు
ఆ రాళ్ళని వాడేటప్పుడు అది అమరావతిలో వాడినివ్వండి, పోలవరంలో వాడినివ్వండి, వాడేటప్పుడు ఆ బొమ్మ చెక్కడానికి ఖర్చు లేకుండా తలకిందులు చేసి అతని బొమ్మ ఉన్నది భూమిలో పెట్టి ఆ లేని పైన పెట్టి వాడాలనేది చెప్పారు తప్పితే ఆ భూ భూ సమగ్ర సర్వే చేయాలి, ఆ రాళ్ళు వాడతామని చెప్పలేదు.
మీ ఇష్టం వచ్చింది చేసుకోండి సార్, ప్రభుత్వం మీది. మేమేమంటున్నామంటే సార్ సార్ నేనేమంటున్నానంటే ఈ రోజు కేబినెట్ నిర్ణయం ఏ ఏం తీసుకున్నారంటే రీసర్వే వల్ల తలెత్తిన వివాదాలపై చర్చ జరిగింది. ప్రభుత్వ విధానాలు, రీసర్వేపై భూ యాజమాన్యంలో ఉన్నటువంటి ఆందోళన, దానికి సంబంధించిన వ్యవహారాలన్నీ కూడా చట్టబద్ధంగా మేము చేస్తామని అంటున్నారు. అసలు సర్వేనే చేయమన్న మీరు మళ్ళీ ఈ వెన్నుపోటు రాజకీయం ఏంటి అని అడుగుతున్నాను నేను. మీరు భూ సర్వే, భూ భూ హక్కు చట్టం లేదా లేదా మరొక విధమైనటువంటి వేరే ఏ పేరైనా పెట్టండి. అసలు రాష్ట్రంలో ఉన్న భూముల్ని కొలవటాలు కానివ్వండి, ఆధార్ కార్డు లాగా వాటికి స్పెసిఫిక్ నంబర్స్ ఇవ్వటం కానివ్వండి, ఇవేమి చేయమని కదా మీరు మీరు చెప్పింది. అధికారంలోకి వచ్చే ముందు భూ హక్కు చట్టాన్ని కంప్లీట్ గా రద్దు చేశారు మీరు.
కాదు ఇక్కడ కాదు
మీరు రద్దు చేశారు.
కాదు ఇక్కడ ఇక్కడ నేను చెప్తా నేను నేను చెప్తాను లాయర్ గారు, జగన్మోహన్ రెడ్డి తెచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లో ప్రజల హక్కుల్ని హరించేటువంటి క్లాజులు ఉన్నాయి.
మీరు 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 రాసినటువంటి ఐదు సంతకాల్లో కూడా లేదు.
అతను అనుకున్న వాళ్ళదే ఆ ఆఫీసర్ల కింద పెట్టి ఆ తీర్పులు చెప్పేటువంటి పరిస్థితి దాంట్లో ఉంది.
ఎస్, మంచి పాయింట్, మంచి పాయింట్ చెప్పు.
కేంద్ర నీతి ఆయోగ్ నీతి ఆయోగ్ చెప్పిన దానికి భిన్నంగా ఇతను తెచ్చాడు కాబట్టి అతను తెచ్చిన ఆ చట్టాన్ని మేము రద్దు చేస్తామని ఎన్నికల ముందు చెప్పాం. ప్రభుత్వ అధికారం వచ్చిందో ఆ చట్టాన్ని రద్దు చేస్తాం.
ఆ చట్టాన్ని రద్దు చేసి మళ్ళీ మీకు నచ్చిన అధికారులను వేసుకుని, లేదంటే మళ్ళీ మీరు రీసర్వే చేస్తామని చెప్పలేదు కదా సార్.
అలా అలా ఉండదు, అలా ఉండదు, అలా ఉండదు.
మీరు చెప్పలేదు కదా సార్. మీ మీరు మీరు చెప్పింది భూ
అలాగే మేము కొత్తగా మేము కొత్తగా చట్టం తెస్తాం దాని మీద అని చెప్పి చెప్పలేదు.
చెప్పలేదు సార్, మీరు ఎక్కడా చెప్పలేదు సార్.
చెప్పని విషయాన్ని మీరు చెప్పకండి,
నేను గత గత మూడు సంవత్సరాల నుంచి ప్రతిరోజు థరోగా పాలిటిక్స్ ని ఫాలో అవుతున్నాను. మీరు ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి చేసిన చట్టాన్ని మేము రద్దుపరిచి మళ్ళీ కొత్త చట్టాన్ని తీసుకొస్తామని ఎప్పుడు కూడా మీరు కానీ janasena janasena పార్టీ కానీ చెప్పినటువంటి దాఖలానే లేదు.
చెప్పలేదు.
మీరు మీరు ఏం చెప్పారు?
లేవు.
మేము ఈ జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినటువంటి ఈ కేంద్ర ప్రభుత్వం ప్రపోజ్ చేసిన చట్టంలో జగన్మోహన్ రెడ్డి తనకు కావాల్సిన అధికారులను వేసుకుంటాడు, లేకపోతే తనకు కావాల్సినట్టుగా కొలుసుకుంటాడు, మీ ఆస్తులన్నీ దోచుకుంటాడు,
కొన్ని క్లాసులు మార్చాడని నీతి ఆయోగ్ చెప్పిన దానికి భిన్నంగా ఇతను అనుకూలంగా కొన్ని క్లాసులు పెట్టుకొని ఆ చట్టం తెచ్చాడు కాబట్టి దాన్ని మేము రద్దు చేస్తామని చెప్పాం, చేసేసాం.
ఏదైనా కానివ్వండి. అసలు అసలు ఈ అసలు ఈ చట్టాన్నే రద్దు చేస్తాం. ఇప్పుడు యాజ్ ఏ యాజ్ ఏ అడ్వకేట్స్ గా మేమంతా పండగ చేసుకున్నాం సార్.
ఇప్పుడు మేము వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త చట్టం తెస్తామని మేము చెప్పలేదు.
సార్
క్యాబినెట్ లో కూడా ఆ చర్చ రాలేదు.
రైట్.
ఈ ఈ రోజు క్యాబ్ ఈ ఈ రోజు క్యాబినెట్ లో జరిగి జరిగినది అదే సార్. ఈ రోజు క్యాబినెట్ లో ఎన్డీఏ ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే, మీకు మేమిచ్చే యాభై సంవత్సరాల వడ్డీ లేని రుణం కావాలంటే రాష్ట్ర ప్రభుత్వాలు నోరు మూసుకుని భూ ఆధార్ చట్టాన్ని అమలు పరచాలి అని కేంద్ర ప్రభుత్వం చెప్పింది. మీరు దానికి స్పెసిఫిక్ గా చట్టం అనేది చెయ్యకుండా ప్రజల వెన్నుపోటు పొడుస్తూ మీరు మళ్ళీ దాన్ని అమలు పరచడానికి సిద్ధపడ్డారు. దీన్ని ఒప్పుకోండి మొదటగా. ఇక రెండో విషయానికి వచ్చినట్లయితే మీరు ఏదో జెడ్ ప్లస్ కేటగిరీ గురించి మాట్లాడుతున్నారు.
లేదు లేదు, అది అదే అదే అది కరెక్ట్.
మీరు మీరు Z plus category, Chandrababu Naidu గారికి జెడ్ ప్లస్ కేటగిరీ ఉంది. ఆ తర్వాత ఆయనకి ముఖ్యమంత్రి పదవి పోయిన తర్వాత ఆయనకి ఏదో భద్రత తగ్గించిన ఆయన నోరు మూసుకుని కరకట్టలోనే ఉన్నారు, కరకట్ట కరకట్ట దాటి ఆయన బయటకు రాలేదన్నట్టు చెప్తున్నారు.
ఎస్పీజీ ఎస్పీజీ ఉందండి.
chandrababu నాయుడు గారు కూడా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు ఎలా అయితే హైకోర్టుకి వెళ్ళి నాకు భద్రతా వైఫల్యం ఉందని అర్థించారో, హైకోర్టుని అర్థించని మాట వాస్తవం.
లే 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 మీరు మీరు రాంగ్ ఇంటర్ప్రిటేషన్ చేస్తున్నారు.
మీకు తెలియకపోతే నేను మీకు కాగితాలు పంపిస్తాను.
Okay
మీకు తెలియకపోతే నేను చెప్తాను.
chandrababu Naidu గారికి మాజీ ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష నాయకుడిగా ఎస్పీజీగా ఉన్నటువంటి భద్రతని ఇతను తగ్గించాడు.
chandrababu నాయుడు గారు కూడా chandrababu నాయుడు గారు కూడా తనకి తొలగించినటువంటి భద్రతని సార్ వినండి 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 సార్
ఆ తగ్గించిన దాన్ని పునరుద్ధరించమని చెప్పి డిమాండ్
రైట్ రఫీ గారు, రఫీ గారు ఒక నిమిషం. వెంకటేష్ గారు,
రఫీ గారు
తప్పితే
వెంకటేష్ గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు.
రఫీ గారు
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి చిట్ట చివరి
మీరు దాన్ని
sir Kiran Kumar sir sir who is Kiran
ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ Reddy గారు. ఆయన ఎన్నో సంచలనమైన నిర్ణయాలు తీసుకున్నారు. ఓవైసీ సోదరులు సైతం కూడా జైల్లో వేసినటువంటి సంచలనమైన నిర్ణయం రాజశేఖర రెడ్డి గారు చేయలేకపోయిన ధైర్యం, ఏ ముఖ్యమంత్రి చేయలేకపోయిన ధైర్యం కిరణ్ కుమార్ రెడ్డి గారు చేసి హైదరాబాద్లోనే నివసిస్తున్నారు ఆయన.
sir
మరి ఆయన ఏ రోజు కూడా నాకు భద్రత కావాలి, నాకు ఈ ఎంఐఎం వల్ల నాకు ముప్పు ఉంటుంది, గతంలో వీరిని నేను అరెస్ట్ చేయించాను అనేటువంటిది ఎక్కడా కూడా ఎప్పుడు మాట్లాడలేదు ఆయన.
sir మంచి విషయం చెప్పారండి, మంచి విషయం చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారికి కిరణ్ కుమార్ రెడ్డి గారికి మన మధ్య ఉన్నటువంటి రాజకీయ వైరుధ్యం ఏదైతే మీరు అనాలిసిస్ చేయలేకపోతే దానికి నేను కొత్తగా ఏదో మళ్ళీ ఇంటర్ప్రిటేషన్ చేయాలి, చేయలేను. కిరణ్ కుమార్ రెడ్డి గారు పొద్దున్న లేస్తే కేబీఆర్ పార్క్ లో ఒంటరిగా ఒక కానిస్టేబుల్ వేసుకుని వాకింగ్ చేస్తా ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఉదయం నిన్న ఉదయం సన్ రైజ్ హాస్పిటల్కి వెళ్తే ఎవరినో పరామర్శించడానికి, బాధితులను ఎవరన్నా పరామర్శించడానికి విజయవాడలో రెండు రోడ్లు బ్లాక్ అయ్యాయి. జగన్మోహన్ రెడ్డి గారికి కిరణ్ కుమార్ రెడ్డి గారిని ఒకే కార్ ఒకే క్యాడర్లో కడతామా మనం?
ఆ బ్లాక్ చేశారులేండి, కూలీగా జనాన్ని తీసుకొచ్చి ఆ హైపు సృష్టించడానికి బ్లాక్ చేశారు.
ఈ రోజు ఈ రాష్ట్ర ఈ రాష్ట్రంలో ముగ్గురు పవర్ఫుల్ లీడర్స్ ఉన్నారు సార్. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ రాష్ట్రంలో ముగ్గురు పవర్ఫుల్ లీడర్స్ ఉన్నారు. ఒకళ్ళు chandrababu నాయుడు గారు, ఖచ్చితంగా ముఖ్యమంత్రి వర్యులు. ఆయన రోడ్డు మీదకి వస్తే ఆయనకు ఉండేటువంటి భద్రత కానివ్వండి, ఆయనకు ఉన్నటువంటి ప్రమాదం కానివ్వండి కానీ ఆయనకుంది.
ఓకే.
ఇక రెండో విషయానికి వస్తే ఖచ్చితంగా pawankalyan గారు, ఆయన రోడ్డు మీదకి పలానా రోజు నేను వస్తున్నాను అని అంటే ఒక లక్ష మంది పోగయ్యే పరిస్థితి. అలాగే వాళ్ళ స్థాయికి తగ్గకుండా కాస్త అటు ఇటుగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా.
మరి గత గత డిబేట్లో మీరు కేవలం pawankalyan గారికి జగన్మోహన్ రెడ్డి గారే పవర్ఫుల్, వీళ్ళకి ఎక్కువ ప్రజాదరణ ఉంది, వీళ్ళు వస్తే ఎక్కువ ప్రజలు వస్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు
ఇప్పుడు chandrababu గారిని ఇంక్లూడ్ చేశారు. ఇదేంటి మీరు చర్చికి ఒక ఒక సందేశం చెప్తా ఉన్నారు?
why because why because he C M sir. ఆయన ఆయన ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అధినాయకుడు. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, మీరు మీరు నేను ఏకీభవించినా ఏకీభవించకపోయినా ముఖ్యమంత్రి గారు అంటే ముఖ్యమంత్రి గారే. అందులో ఆ చైర్లో మీరున్నా నేనున్నా అదే విలువిస్తాం, అదే విలువిస్తాం.
మేమందరం ఏకీభవిస్తాం, మీరే
ప్రజలు కూడా అదే విలువిస్తారు. ముఖ్యమంత్రి గారు ఈ రోజు ఇళ్ళకెళ్ళి పెన్షన్ ఇస్తున్నారు. ఎంత భద్రత ఎంత భద్రతతో వెళ్తున్నారో మనం అందరం చూస్తున్నాం కదా. కాబట్టి క్యాబినెట్ మనం చర్చ పక్కదారి పట్టకుండా క్యాబినెట్ నిర్ణయాలలోకి వద్దాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో రంగులు వేశారు, పాఠశాలకు రంగులు, ఏదో ఒక రంగు వేయాలి కదా సార్, పాఠశాలకు రంగు వేద్దా?
అంటే
పాఠశాల కాదండి, గవర్నమెంట్ ఆఫీసులు కండి, గవర్నమెంట్ కార్యాలయాలకు వేశాడు ఆయన.
సచివాలయాలకి సచివాలయాలకి స్థానిక సచివాలయాలు.
దాని మీద హైకోర్టు సుప్రీంకోర్టు ఆక్షేపణ చేస్తే మళ్ళీ మార్చాడు.
అదే సార్, ఇప్పుడు సార్ రంగులు
ఒక్క నిమిషం రఫీ గారు ఆగండి,
ప్రభుత్వ
వేశారు.
రఫీ గారు దయచేసి దయచేసి ఆగండి, దయచేసి
కార్యాలయాలకు వేశాడు, స్కూళ్ళకు కాదు. ఆయన పార్టీ రంగులు వేసుకున్నాడు.
రఫీ గారు రఫీ గారు రఫీ గారు రఫీ గారు నేను అడ్డం నేను కూడా అడ్డం తలుచుకో తలుచుకుంటే మీరు మాట్లాడలేరు.
రఫీ గారు ఆగండి ఆగండి, ఒకటి మాట్లాడియండి, చెప్పండి.
కానీ మీరు ప్రభుత్వ పాఠశాల అంటారేంటి?
నన్ను మాట్లాడినవాడు మీరు
సరే సరే
ప్రభుత్వ
మాట్లాడినివ్వండి, మీరు
మాట్లాడండి, వెంకటేష్ గారు మాట్లాడండి.
కార్యాలయానికి వేశాడు ఆయన పార్టీ రంగులు.
మాట్లాడేవండి. ఈ రోజు ఈ రోజు ఈ రోజు ఆల్రెడీ రంగులు వేయటం మొదలైంది. ఈ రోజు తెలుగు telugudesam రంగులు వేయటం మొదలైంది.
ఎక్కడా ఎక్కడా
ఖచ్చితంగా డేటా ఇస్తాం సార్ మీకు, ఖచ్చితంగా డేటా ఇస్తాం.
చెప్పండి. ఇప్పుడు ఇప్పుడు
ఏది ఒక్క దగ్గర
సోషల్ సోషల్
చెప్పండి, పలానా చోట వేశారంటే మేము చూస్తాం.
ఒక్క ఒక్క దగ్గర చెప్పండి, ఒక నియోజకవర్గంలో కానీ ఒక పట్టణంలో కానీ ఒక ప్రభుత్వ కార్యాలయానికి telugudesam రంగులు వేశారని.
yes yes నా దగ్గర నా దగ్గర డేటా ఉండాలి సార్. నేను ఖచ్చితంగా నేను మీకు డేటా ఇస్తాను. ఎక్కడ మొదలు ఎక్కడ పెట్టారు ఏంటి అనేది నేను ఖచ్చితంగా మీకు డేటా ఇస్తాను. డేటా ఇవ్వకుండా ఏదో చెప్పే ఉద్దేశం నాకు లేదు.
ఏంటా కాదండి, ఒక చెప్పండి.
ఖచ్చితంగా నేను చెప్పదలుచు
ఊర్లో ఫలానా ఊర్లో ఫలానా ప్రభుత్వ కార్యాలయం చేశారని చెప్పండి.
సరే, ఇప్పుడు మొత్తానికి ఒక విషయం చెప్పండి. రఫీ గారు ఒక నిమిషం ఆగండి. వెంకటేష్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ కార్యాలయాలకి ఆయన పార్టీ రంగులు వేయటం తప్పని ఒప్పుకుంటున్నారు లేదా?
చెప్పండి
అదేవిధంగా సర్వేరాలకి ఆయన బొమ్మ ఆయన బొమ్మతో ఉన్నటువంటి సర్వేరాలు పాతించడం తప్పని ఒప్పుకుంటున్నారు లేదా? ఆయన తీసుకున్న నిర్ణయాలు, ఆయన ఆయనకున్నటువంటి ఆ బొమ్మల పిచ్చి పేర్ల పిచ్చి తప్పని ఒప్పుకుంటున్నారు లేదా మీరు?
సార్. సార్ రేపొద్దున అన్నా క్యాంటీన్ అని చెప్పి పెట్టగల పెడుతున్నారు. వాటికి
అన్నా క్యాంటీన్ గవర్నమెంట్ ఎందుకు అవుతుంది? అది అది ఒక కార్పొరేషన్, అది అది ఒక కార్పొరేషన్.
గవర్నమెంట్ కాదండి, నాకు తెలియదు సార్, నాకు తెలియదు కాబట్టి చెప్పండి.
అది అన్నా క్యాంటీన్ గతంలో ఎలా ఉందో అదే రంగు వేస్తున్నారు.
అన్నా క్యాంటీన్ ప్రభుత్వానికి కాదా?
రెడ్ బ్లూ ఎల్లో వేస్తున్నారు.
అన్నా క్యాంటీన్ ప్రభుత్వాన్ని కాదా?
రెడ్ వైట్ బ్లూ ఎల్లో వేస్తున్నారు.
నేను నేను డైరెక్ట్ మిమ్మల్ని అడుగుతున్నా, అన్నా క్యాంటీన్ యొక్క వ్యవహారం ప్రభుత్వానికి ఏ విధమైన సంబంధం లేదని చెప్పండి, నేను మాట్లాడను.
telugudesam పార్టీ రంగా.
ఎంత టైం ఎంత అయింది?
అన్నా క్యాంటీన్ కి విజయవాడలో ఈ రోజు కూడా ఎల్లో రంగుసే ఉంటాయి.
అవునండి, అన్నా క్యాంటీన్ ఏ రంగు వేశారు? అన్నా క్యాంటీన్ ఏ రంగు ఎరుపు
ఎల్లో రంగు వేశారు, ఎల్లో రంగు
Yellow red,
వేశారు,
వేశారు,
yellow red
వేశారు, ఎందుకు
ఎల్లో రంగే
Anna canteen
వేశారు?
వేశారు.
అనేది రెడ్, మిగతా కలర్ ఎల్లో.
ఎరుపు వేశారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ రోజు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ప్రభుత్వంలో ఉన్నాడు కాబట్టి, ఈ రోజు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ప్రభుత్వంలో ఉన్నాడు కాబట్టి వీళ్ళ ఆటలు సాగట్లేదు. ఈ రోజు డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న భోజన పథకం కానివ్వండి, అనేక పథకాలకి ఈ రోజు జాతీయ స్థాయి నాయకులు, రాష్ట్ర స్థాయి నాయకులు ఉన్నారు కాబట్టి, నాయకులు ఉన్నారు కాబట్టి, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కాబట్టి ఈ రోజు ఐదారు పథకాలకి పెద్ద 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 నాయకుల యొక్క పథకాలు వచ్చినాయి.
ఏం మాట్లాడుతున్నారు మీరు? మీరు మీరు వైసీపీ ప్రతినిధి కింద మాట్లాడుతున్నారు. మీరు విశ్లేషకులుగా వచ్చి అన్నా క్యాంటీన్ కి గతంలో ఉన్నటువంటి రంగు ఎరుపు, పసుపు, తెలుపు.
గత గత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి మీరు చేసిన భాగోతం మేము చూడలేదా?
ఎరుపు అది telugudesam పార్టీ రంగా,
రైట్.
ఏమండి
వెంకటేష్ గారు, వెంకటేష్ గారు ఒక విషయం చెప్పండి, మీ పట్టాదారు పాస్ పుస్తకం మీద జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మ ఉంటే సంతోషపడతారా లేకపోతే చిరాకు పడతారా మీరు?
అది పార్టీ రంగా.
సార్? పట్టాదారు పాస్ పుస్తకం అనేది నేను తీసుకొచ్చి బ్యాంక్ బ్యాంక్ లో పెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది తప్ప అదేమి నా ల్యాండ్ టైటిల్ ని డిక్లేర్ చేసేది కాదు
సో మీకు జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ ఉన్నా మీకేం ఇబ్బంది లేదు,
దాని మీద
సార్. సార్
మీకేం
దాని మీద
నేనేమ
ఇబ్బంది లేదు.
ముఖ్యమంత్రి బొమ్మ పెడతారా?
నేనేమం నేనేమంటున్నానంటే ఆయన ఇంటరప్ట్ అవ్వకండి ఫస్ట్.
రఫీ గారు దయచేసి కొంచెం ఆగండి, వన్ బై వన్ వస్తాను.
పట్టాదారు పాస్ పట్టాదారు పాసు పుస్తకం అనేది నా యొక్క ల్యాండ్ టైటిల్ ని డిసైడ్ చెయ్యదు.
కాబట్టి మీకు జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ ఉన్నా ఇబ్బంది లేదు.
నాకు జగన్మోహన్ రెడ్డి ఏంటి సార్, ఏ ఏ రెడ్డి ఏ రెడ్డి అయినా, ఏ చౌదరి గారైనా, ఏ నాయుడు గారు ఉన్నా ఇట్టే ఇట్టే పేపర్ బుక్.
అది అది చెప్పండి, అలా చెప్పండి. ప్రజలందరూ వ్యతిరేకించారండి. ఈ లాస్ట్ లో ప్రజలందరూ వ్యతిరేకించారు, మీరు సమర్థించి మాట్లాడుతూ ఉన్నారు.
ఇప్పుడు ఈ బుక్ ఉంది సార్, ఈ బుక్ నేను కొనుక్కున్నా, దీని మీద ఎంవీఆర్ ఎంవీఆర్ అని చెప్పేసి ఎవరో పేరుంది. This is not my my name. నేను ఇప్పుడు దీన్ని తీసి ఆడెవడో పేరుంది అని చెప్పి పాడేస్తానేంటి?
అంటే మీరు
భలే ఉన్నారు.
పాడేస్తానేంటి?
చెప్పేది
ఇప్పుడు అవన్నీ కలెక్ట్
ఇప్పుడు నా నా ల్యాండ్
మీ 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 మీ
చేస్తున్నాం, రిటర్న్
టై నా నా
వాదనలో అర్థం లేదు
తీసుకుంటున్నాం. అవన్నీ కూడా
ఆగండి, మీరు ఆగండి
వెంకటేష్ గారు, మీ వాదనలో
అవన్నీ కూడా రిటర్న్
సార్,
అర్థం లేదు,
తీసుకుంటున్నాం.
ఒక్క నిమిషం.
గుర్తుపెట్టుకోండి. ఒక్క నిమిషం ఆగండి.
Let me conclude, let me conclude, let me conclude, let me conclude first.
పట్టాదారు పాసు పుస్తకం అనేది మన మన భూమి మన పేరుతోటి రిజిస్టర్ అయినటువంటి పాసు పుస్తకం కదా.
కాదు, మీరు అక్కడే పొరపాటు పడుతున్నారు. మన భూమి మన పేరు మీద రిజిస్టర్ అయితే దానికి టైటిల్ డీడ్ వస్తుంది సార్. టైటిల్ డీడ్ అర్థమైందా?
ఇప్పుడు పాస్ పుస్తకంలో మనకి ఎన్ని ఎకరాలు ఉంది, ఎన్ని సెంట్లు ఉంది అనేది మెన్షన్ చేసి ఉంటుంది కదా.
టై ఏ టైటిల్ డీడ్ లో ఉండదా సార్? టైటిల్ డీడ్ ఇప్పుడు నా నా దగ్గర పట్టా, నా నాకు సంబంధించిన పట్టా ఉంది, దీని దీనిలో కన్నా ఎక్కువ ఇన్ఫర్మేషన్ మీరు అంటున్న పాస్ పుస్తకంలో ఉంటుందా?
సరే, మీకు మీకు ఇష్టమేమో జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మతో ఉన్న పాస్ పుస్తకం మీ ఇంట్లో ఉంటే మీకు ఇష్టమేమో.
పాస్ సార్ సార్ నేను నాకు జగన్మోహన్ రెడ్డి కాదు sir, what I mean to say sir, రేపొద్దున డొక్కా సీతమ్మ గారి పేరు దీని మీద ముద్రించిన ఇది ప్రభుత్వం నాకు ఇచ్చినటువంటి తీసుకెళ్ళి అందులో
ఎవరి పేరు పెట్టకూడదని ప్రభుత్వ ఉద్దేశం అండి.
ఒక్క నిమిషం రఫీ గారు ఆగండి.
పెట్టుకోండి సార్.
ఎవరి ఫోటో ఎవరి ఫోటో పెట్టకూడదు అనేది మా ప్రభుత్వ నిర్ణయం, ప్రజల ప్రభుత్వ నిర్ణయం అది.
వెంకటేష్ గారు వెంకటేష్ గారు ఇందాక ఇందాక మీరు అన్నారు కదా కిరణ్ కుమార్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి కంపేర్ చేయొద్దని, డొక్కా సీతమ్మ గారికి జగన్మోహన్ రెడ్డి
ఎస్,
అలాగే బ్రహ్మనాయుడు గారు,
గారికి కంపేర్ చేసిన
నాకేం అవసరం సార్? సార్ నేను ఎవరు సార్ నేను నేనేమంటున్నానంటే
ప్రజలు దాన్ని వ్యతిరేకించారు. మా ప్రభుత్వం ఆ బొమ్మ తీసేస్తుంది.
రైట్, సమయం లేదు, వన్ బై వన్
ఆయన అలా
ఎవరి
మాట్లాడదాం.
మాట్లాడితే రన్నింగ్
బొమ్మ పెట్టకూడదు
రఫీ
కామెంటరీ చేయొద్దు సార్.
అనేది మా
గారు రఫీ గారు ఆగండి, ఒక్క
రన్నింగ్ కామెంటరీ చేస్తే
ప్రభుత్వ నిర్ణయం.
నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి.
ఒక్క నిమిషం కూడా రఫీ గారు రఫీ
దాన్ని స్వాగతిస్తారా?
రఫీ గారు
గారు నేను మాట్లాడుతూ
జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉంటే
రఫీ
మొదలెడితే ఒక్క నిమిషం కూడా
స్వాగతిస్తారా?
గారు దయచేసి ఆగండి, దయచేసి మధ్యలో రావద్దు మీరు.
మీరు మాట్లాడలేరు. దయచేసి రఫీ గారు, నేను మాట్లాడుతూ మొదలెడితే ఒక్క నిమిషం కూడా మీరు కూడా చర్చను సవ్యంగా సాగించలేరు.
రైట్ రైట్ ఆగండి.
నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే
వెంకటేష్ గారు మళ్ళీ వస్తాను, ఆగండి, మళ్ళీ వస్తాను. వెంకటేష్ గారు
ఏ పర్వాలేదు,
టైటిల్ డీడ్ టైటిల్ డీడ్ వేరు, పట్టాదారు పాస్ పుస్తకం వేరు.
వెంకటేష్ గారు సమయం తక్కువ ఉంది, కంక్లూజన్ తీసుకోవాలి, ఆగండి. వెంకటేశ్వర గారి దగ్గరికి వెళ్తున్నాను, వెంకటేశ్వర గారు కంక్లూజన్ ఇవ్వండి. సో పట్టాదారు పాస్ పుస్తకం మీద జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మ ఉన్నా తనకేమి అభ్యంతరం లేదని
యా,
నేనేమంటున్నా అంటే
కాదు,
క్లారిటీగా చెప్పేస్తా ఉన్నారు వెంకటేష్ గారు.
నేనేమంటున్నా అంటే పట్టాదారు పాసు పుస్తకం అనేది నేను బ్యాంకులో పెట్టుకుని దానికి సంబంధించి బ్యాంక్
ఓకే.
అసలు దేంట్లోనే పెట్టుకోండి.
ప్రభుత్వం ప్రభుత్వం అరే వినండి, మీరు మీరు వినండి, మీరు చెప్పే అబద్ధాలు, మీరు చెప్పే
దాని మీద ప్రజలు వ్యతిరేకించారు, ప్రజలు ఆ బొమ్మను వ్యతిరేకించారు
రఫీ
వెన్నుపోట్లు పదిహేను
కాబట్టి మా
గారు ఆగండి,
పదిహేను
ప్రభుత్వం
రఫీ గారు ఒక్క నిమిషం
పదిహేను వేల గురించి
తీసేస్తుంది.
ఆగండి, రఫీ గారు
ఎవరి బొమ్మ కూడా
మాట్లాడాలి మీరు.
దయచేసి ఆగండి.
మీరు క్యాబినెట్ లో మాట్లాడాల్సింది ఏంటంటే
పెట్టట్లేదు. మీకు ఇష్టమైతే మీరు మీరు ఒక బొమ్మ వేసుకుని అంటించుకోండి
రఫీ గారు వెంకటేష్ గారు మీ ఇద్దరు ఆగాలి, మీ ఇద్దరు ఆగాలి
జగన్మోహన్ రెడ్డి
మీకు ఇచ్చిన పుస్తకం మీద.
దయచేసి.
ఒక్క నిమిషం జగ్
మళ్ళీ మీ టైం వచ్చినప్పుడు మాట్లాడుదురు. వెంకటే వెంకటేశ్వరరావు గారు మీరు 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 కంక్లూజన్ ఉంది దీని మీద. సో ఇప్పుడు క్యాబినెట్ తీసుకున్న ప్రధాన నిర్ణయం పట్టాదారు పాస్ పుస్తకాలు, జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మన్న పుస్తకాలు వెనక్కి తీసుకొని రాజముద్రని ముద్రించి మళ్ళీ పాస్ పుస్తకాలు ఇవ్వాలని ఈరోజు క్యాబినెట్ నిర్ణయం తీసుకుంది.
యా.
ఇప్పుడు దాని మీద వెంకటేష్ గారు ఆయనకేం ఇబ్బంది లేదంటా ఉన్నారు.
ఇది తీయకూడదు.
అంటే ఆయనకే లేదా, లేకపోతే ప్రజలు ఎవరికి లేదా?
లేదు, మీరు రాంగ్ ఇంటర్ప్రిటేషన్ ఇస్తున్నారు, మీరు రాంగ్ ఇంటర్ప్రిటేషన్ ఇస్తున్నారు.
మీరు చెప్పిందే రాంగు, మీరు చెప్పిందే రాంగు.
నేనేమంటున్నానంటే ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం నేనేమంటున్నానంటే పట్టాదారు పాస్ పుస్తకం అనేది ప్రభుత్వం నుంచి వచ్చేది. అధికారంలో ఉన్న ఏ ప్రభుత్వం అయినా వారు రేపొద్దున మోడీ గారు బొమ్మేసినా నాకు ఎటువంటి ఇబ్బంది లేదు, ఎందుకనంటే వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి. రెండోది, ఈ పట్టాదారు పాస్ పుస్తకం అనేది శాశ్వతం కాదు.
అంటే ప్రతి ఐదు సంవత్సరాలకి పట్టాదారు పాస్ పుస్తకం మారుతా ఉంటుందా?
ఇది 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 శాశ్వతం కాదు. నేను అమ్మంగానే ఇది మారిపోతుంది. నేను అమ్మంగానే ఈ ఈ ఈ పట్టాదారు పాస్ పుస్తకం నేను తీసుకెళ్లి రఫీ గారికి అమ్మంగానే ఆయనకి కొత్త పాస్ పుస్తకం వస్తుంది.
ప్రజలు వ్యతిరేకించారండి, అతని బొమ్మ మేము
రైట్, ఆ ఒక్క నిమిషం ఆగండి
కానీ
చూడం, ఇది
రఫీ గారు. అంటే అధికారంలో
కానీ నా
మార్చమని ప్రజలు వ్యతిరేకించారు.
ఉన్నారు కాబట్టి మీరు అంగీకరించారు.
టైటిల్ నా టైటిల్ డీడ్ రఫీ గారు ఆగండి, నా టైటిల్ డీడ్ మారదు. మీరు వంద సార్లు పొలం అమ్మితే వంద సార్లు మారేటువంటిది పట్టాదారు పాస్ పుస్తకం. నా టైటిల్ డీడ్ మాత్రం సేమ్.
రైట్ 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 ఆగాలి వెంకటేశ్వర.